బైబిల్ ఒక మాట ఉంది, ఒక్క మనుష్యుడైనట్టుగా సమకూడారట. ఎవరాలు? ఎక్కడుంది? న్యాయాధిపతులు 20వ అధ్యాయం 11వ వచనం.
కాబట్టి ఇశ్రాయేలీయులందరూ ఒక్క మనుషుడైనట్టుగా.
కాబట్టి ఇశ్రాయేలు అందరూ ఒక్క భలే భలే అద్భుతమైన మాట అండి అది. నాకు ఆ మాట భలే రుచిగా ఉంటుందండి. దమ్ బిర్యానీ తింటే వచ్చే రుచి కంటే ఆ మాట ఒక్క మనుష్యుడైనట్టుగా మాట, అబ్బా అసలు ఆ మాట ఎట్టొచ్చిందండి, ఒక్క మనుష్యుడైనట్టుగా. వండర్ఫుల్ ఐడియాలజీ అండి. ఒక్క మనుష్యుడైనట్టుగా. అసలు ఏం జరిగింది మీరు చూస్తే, ఒక బాటసారి తన భార్యతో బయలుదేరి ప్రయాణం వెళ్తుండగా ఒక ప్రాంతానికి వచ్చినప్పుడు కాస్త సేద తీర్చబడ్డాడు, చీకటి పడింది, ప్రయాణం చేయడం అంత మంచిది కాదనుకున్నాడు. ఆ ఊర్లో అదేమన్నా తెలియని ప్రాంతం తెలుసు, దూరం చుట్టాలు ఉన్నారు అక్కడ. ఎవరు? అరే పలానా ఊర్లో మనకు కూడా చుట్టాలు ఉన్నారు రే అంటాం చూసావా, వాళ్ళు మనకు చుట్టాలేనా? అవును ఎట్ట అంటే ఆ పిన్ని ఉందే, ఏ పిన్ని? అదే రా పిన్నిస్ ఉంది, ఆ పిన్నులు అబ్బాయి లేడు ఉన్నాడు, ఆ అబ్బాయికి పెళ్ళైంది మన, ఆ అబ్బాయి చేసుకున్న అమ్మాయి వాళ్ళ తాలూకా మ్యాటర్ రా ఇది. అబ్బో అట్లయితే మనకు కూడా కలిసిందిగా కనెక్షన్ అన్న చుట్టకం ఉంది ఆడ. అంటే ఎప్పుడు కూడా మొఖాలు మొఖాలు చూసింది లేదు, వాళ్ళ ఫంక్షన్లకి ఈడు వచ్చింది లేదు, వీళ్ళ ఫంక్షన్ వాళ్ళు పోయింది లేదు. ఫంక్షన్లకు వస్తే లెక్కేంది, అమ్మా దొందు బందా దొందా, మా బంధు దొందు రెండు ఒకటేగా అనుకుంటాం. రాని వాళ్ళు వాళ్ళ తాలూకు చుట్టాలు ఎక్కడో ఒకసారి కలిసినప్పుడు వాళ్ళు వచ్చారేంది, వాళ్ళు మన చుట్టాలు కాదు కదమ్మా అంటే, వాళ్ళు మనకు చుట్టాలేరా బాయ్, మొన్నది కాదు ఆ పిల్ల ఆ పిల్ల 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 తాలూకు వాళ్ళు రాయలే. ఓ అట్టొచ్చిందా మరి, అట్టే వస్తుంది మరి, అటు చుట్టాలు ఉన్నారా సోస్తున్నారే కానీ ఎవడు కూడా అయ్యా మరి ఎవరో దూరం మనిషి లేకున్నా కాస్త మా ఆడ మనిషి ఉంది, రాత్రుల పాటు ఇక్కడ ఏదో అసలు ఈ తాగుబోతు సన్నాసులు ఎక్కువయ్యారు మా ఊర్లో, రాత్రి అయితే అసలు సిట్టింగ్ సెట్టింగ్లు వేస్తున్నారు, కొన్ని దొంగతనాలు జరుగుతున్నాయి, పనికి మళ్ళీ వ్యవహారాలు జరుగుతున్నాయి, మంచిగా లేదు, రోజులు మంచిగా లేవు, సరే ఏడుంటావులే వచ్చి మా ఇంట్లో ఉండు అన్నోడు ఒక్కడు లేడు. ఒక ముసలోడు చూసి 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 దయదలిసి సాయంత్రం అవుతుంది, చీకటి పడుతుంది, ముసలోడు తెలుసుగా అక్కడ మ్యాటరు, కుర్రోళ్ళు సాయంత్రం అయితే సిట్టింగ్లు వేసి సెట్టింగ్లు వేసి తాగి ఏదో వ్యవహారం చేస్తున్నారు సంగతి తెలుసు కనుక అయ్యో మీరు ఆడడం మంచిది కాదు లేరా అన్నాడు. అప్పటికే కుర్రోళ్ళు వీళ్ళు చూశారు, వీళ్ళు ఎవరు కొత్త లాగా ఉన్నారా, ఆడపిల్ల ఉంది, ఈరోజు ఎంజాయ్ చేద్దాం అని మ్యాటర్ మాట్లాడుకున్నారు, మొత్తం స్కెచ్ చేసుకున్నారు వీళ్ళు.
ఈ ముసలాయన వీళ్ళు తిరుగుతుంటే తూకి వచ్చి తిరుగుతూ పోతుంటే చూసి డౌట్ వచ్చి ఇంట్లోకి రప్పించాడు. ఆశ్చర్యం ఏంటంటే అయినప్పటికీ కూడా ఆ రాత్రి ఆమెను చెరిపారు వీళ్ళు. ఆ ఊర్లో ఉన్న ఈ పనికి మాల మోక. నిజమండి, తల్లిదండ్రులుగా మీరు బాధ్యతలు తీసుకోవాల్సిన అవసరం చాలా ఉంది. ఒక దైవజనుడిగా సిగ్గుపడుతున్నారు కొన్ని విషయాల్లో, సిగ్గు కలుగుతున్న సందర్భాలు కొన్ని కనబడుతున్నాయి మన గ్రామంలో. నిజం. చేతులు కాలేక ఆకులు పెట్టి వ్యవహారం చెప్పక నాకు ఎంత దారుణం అంటే ఎంత దాష్టికత్వం దిగజారు అంత దిగజారుతున్నారు. చిన్న పిల్లలు 5th class 6th class standard పిల్లలు తాగడానికి, తినడానికి, తిరగడానికి అలవాటు పడుతున్నారు. ఇప్పుడు కొన్ని కాపురాలు నిలువగా నాశనం అవుతాయి. రాసుకో, రికార్డ్ చేసుకో. నేను ఆత్మలో నుంచి మాట్లాడుతున్నా, ఉద్రేకంతో మాట్లాడుతున్న ఈ మాట వేదంతో చెప్తున్నా. కొన్ని కాపురాలు నిలువున నాశనం అయిపోతాయి. మన ఊర్లో ఎంత నిర్లక్ష్యపు జనం ఉన్నారంటే కుటుంబ బాధ్యతలు బాధ్యత రహితంగా ఈడ్చుకొని పోయే తల్లిదండ్రులు చూస్తే పేగుల్లో అలసరలేక మంట పుడుతుంది. మా పిల్లోడే చేశాడా సరే, కానీ ఆడు నీ మూతి పళ్ళు రాలగొట్టినప్పుడు నాకు ఆడ రాక దేవుడికి స్తోత్రం కలుగను కాక. అయ్యగారు ఆడు కొడుతున్నాడు, అయ్యగారు కొట్టగా ఏం చేస్తాడు? మెత్తగా నుజ్జు నుజ్జుకు తన్నినా సిగ్గురాదు నీకు. బయటికి రాని నాకే అర్థమవుతుంది. బయటికి 24 అవర్స్ తిరిగి నీకెంత అర్థం అవ్వాలి నాకు తెలుసు. నాకంటే బాగా మ్యాటర్ నీకు తెలుసు, తెలుసు, క్లియర్ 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 క్లియర్. మరి నీ జాగ్రత్త ఏందో, నీ ఆలోచన ఏందో నాకు అర్థం కావట్లే. చేతులు కాలేక ఆకులు పెట్టి వ్యవహారం చేయకండి. నేను చెబుతున్నా, కొన్ని కొన్ని కుటుంబాలు ఇబ్బందికరమైన పరిధులకు వెళ్ళే పరిస్థితులు కనబడుతున్నాయి. మన పల్లెలోనంత పిల్ల మొక్క ఏ పళ్ళు లేరండి. పిల్లలు, ఒక తండ్రిగా చెబుతున్నా, మీ మీద నాకు ద్వేషం లేదు. మీరు మంచిగా ఉంటే సంతోషపడేది నేనే. I will be proud to say about you. చెబుతా, మా ఊరు కుర్రోళ్ళ కోసం నేను చెప్తా. నేను బయట చెప్పలేకపోతున్నా, మాట్లాడలేకపోతున్నా. మంచి లేదు సార్, పనికి మన మాటలు చెప్తే విలువ పోయేది నాది, నా విలువ పోద్ది.
ఆ ఊర్లో ఈ పనికి మాలిన తాగి ఆమెను చెరిపారండి. భర్తను పట్టుకొని భర్త ముందే ఆమెను చెరిపారు. ఆమెది తట్టుకోలేక చచ్చిపోయింది. నెత్తి నోరు కొట్టుకుంటున్నాడు, ఒక్కడు రాలే, ఒక్కడు రాలే. మరి ఆ ఊరేందో నాకు అర్థం కాలే. ఇతను ఏడ్చాడు, గగ్గులు పెట్టారు, ఏ నా భార్యను చెరుపుతున్నారా రండి అంటే ఒక్కడు రాలే. సమాజం ఎంత దారుణంగా మారుతుంది చూడండి. ఒక్కడు రాలేదండి. అది అడవి కాదు, ఎవరు తిరగని నిర్మానుష్యమైన ప్రాంతం కాదు, అది ఊరు. ఊర్లో ఒక ఇంట్లో జరుగుతున్న సంఘటనకి గోల గోల వినపడుతున్నా ఒక్కడు బయటికి రాలే. అంటే ఇటువంటి ఊర్లు కూడా ఉంటాయా? ఉంటాయి. తాగిన మత్తులో వాడు చేసేది, అరే ఆ వయసు ఎంత తల్లి సమానురాలరా, ఆమె నేను అటు చేయకూడదన్న ఇంకి దగ్గర ఉండాలి వాడికి. ఇటువంటి వాళ్ళు దొరికితే 100 సార్లు ఉర్రేసిన తప్పులేదు. నిర్భయ చట్టాలు, స్త్రీ సంక్షేమ హక్కులు ఎన్ని పుట్టుకొస్తున్నా కూడా దిక్కులేని పరిధులైపోతున్నాయి. వీటిని పెళ్లి చేసుకున్న ఆడోళ్ళు వాడుతున్నారు వాళ్ళ ఆ విధంగా వాళ్ళ భర్తల మీద. ఎంత దాష్టికత్వం అండి. ఓ పాస్టర్ గారు విషం తాగాడు. ఎంత దారుణం అంటేనండి, చెబుతున్నా, ఇటువంటి ఫోన్లు ఆడోళ్ళు వాడకండి, దయచేసి ఇటువంటి వాడిని టచ్ చేయకండి. చదువు పేట పిల్లలకి ట్యాబ్స్ వస్తే ఎంత దారుణం తెలుసండి. కొన్ని కొన్ని న్యూస్లు వాళ్ళు క్లాసులు అంటుంటే నగ్నంతో కొన్ని ఫోటోలు వీడియోలు వస్తున్నాయి. సొసైటీ టెక్నాలజీ పేరు చెప్పుకొని నాశనానికి ఏడబడుతుంది, ఏడవబడింది. మన పల్లెలో ఉన్న పిల్లల పొట్టకోత ఒక అక్షరం కనబడదు. బడాయి కోతలు కుయిరంటే, బడాయి మాటలు మాట్లాడంటే, పనికి మాల కటింగ్లు కొట్టరంటే కొట్టడానికి వాడు తర్వాత ఎవడైనా. సభ్య సమాజంలో బ్రతకడానికి హక్కు లేని జీవితాల్లోనికి రావద్దంటున్నాను. ఎంత దారుణం అండి.
ఆ పిల్లకి వాళ్ళ అమ్మ వాళ్ళు 20,000 పెట్టి ఫోన్ కొని పెట్టారట. దాంట్లో యాప్ ఏదో వచ్చిందట. ఆ యాప్లో వెళ్ళి పనిచేస్తే డబ్బులు వస్తాయంట. దాని కొరకు ఆమె ఎంత దిగజారిందంటే అంత దిగజారింది. భర్త స్వయంగా చూసి అమ్మ ఇట్లా ఉండకూడదు, అది పద్ధతి కాదు, అది భావ్యం కాదు, అది మంచిది కాదని చెప్తే భర్తను ఒక సైకోగా క్రియేట్ చేసింది. పోలీసులు వచ్చి నీ భార్య కూడా కంప్లీట్ ఇచ్చింది, ఆడోళ్ళు పెట్టిన కంప్లీట్ చెల్లదు, నీది చెల్లదని చెప్తే ఆడపిల్ల తరపున వాళ్ళు అసలు ఎంత దారుణం అండి. నీకు నీ పిల్ల అంత అంత సుకుమారం అయితే సోకేసులో పూజ చేయి, ఇంకో కొంపకిచ్చి వాళ్ళ జీవితాలు నాశనం చేయొద్దు. పచ్చి తాగుబోతుడు అడ్డం పెట్టి పిచ్చ కొట్టుడు కొట్టి ఈడ్చి అవతలు పెడితే తండ్రి వచ్చి పిల్లని మందలించిపోయిన వాళ్ళు చూసా. ఇప్పుడు ఎట్టా ఏందిరా నీది, ఏంది కోర్టుకు లాగుతా, నీ అంతు తేలుతా, నీ వ్యవహారం తేలుతా, వాళ్ళు కూడా నీ సేవను పాడు చేస్తాం అన్నీ అడ్డగోలికి మాట్లాడితే వీడియో చేసి, అతను వీడియో చేసి నేను చచ్చిపోతున్నాను, నేను బతకను, పిల్లలు జాగ్రత్త అని విషం తాగితే ఇప్పుడు ప్రాణాలతో తన్నుకులాడుతున్నాడు వినుకొండ హాస్పిటల్లో. ఏం నేర్చుకుంటున్నాం భక్తి? అసలు కుటుంబాల్ని బజారుకి ఈడ్చే పరిధులు కొండ అసలు రక్కసి ఆలోచన కలిగి నడవడం అది ఎంత దాష్టికత్వం అండి. ఎంతమంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. స్త్రీలకు పుట్టిన చట్టాలని పెళ్లి చేసుకున్న ఆడోళ్ళు వాటిని చుట్టంగా వాడుతూ ఉంటే మగోళ్ళకి తుపాకీ గొట్టాలుగా మారుతున్నవి. చిన్న చిన్న పిల్లలు అనాథలుగా మారిపోతున్నారండి. ఆ పాస్టర్ గారు సేవ చేస్తాం, వాళ్ళ నాన్నగారు పాస్టర్ గారు, ఇతను కూడా సేవలో ఉంటాడు. దేవుని మందిరానికి వచ్చే మనకి కనీసం ఇంకిత జ్ఞానం ఆలోచన లేకుండా నడవడం వల్ల మరి బయట సంగతి ఏంటంటే నేను అసలు విచిత్రం అండి. అసలు ఆ అధ్యాయం నాకు భలే ఆశ్చర్యం అండి. అసలు ఒక్కడు రాలే, అంత గగ్గోలు పెడుతున్నా ఒక్కడు రాలేదండి. అతను ఏడ్చి ఏడ్చి ఏం చేశాడు తెలుసా? తన భార్యను మొక్కలు 12 మొక్కలు నరికాడు. 12 మొక్కలు నరికి 12 గోతాల్లో పెట్టాడు. ఒక్కొక్క మొక్క 12 గోత్రాలు పంపాడు.
గోత్ర పెద్దలు పంపాడు. ఒరే ఏందిరా ఈ పార్సిల్? ఏమని వాసన తీస్తే చెయ్యి, ఒకడు కాలు, ఒకడు తలకాయ. అరే ఏంద్రా ఏంది ఇది, ఎక్కడి నుంచి వచ్చేది? పలానా ఏరియా. అందరూ వచ్చారు. ఏంద్రా అంటే ఇది జరిగింది. ఎవరు చేశారు? మనోళ్ళే, బయటోడు కాదు. ఇశ్రాయేలు 12 గోత్రాల్లో ఉన్న ఒక గోత్రం వాళ్ళే చేసిన దాష్టికత్వం అది. ఏం చేయాలి? మనం తణుకులాడాలా? ఏం చేయాలి అర్థం కాక దేవుడు కూడా ఉపవాసం చేయడం ప్రారంభించారు. వాళ్ళు వచ్చిన విధానాన్ని బట్టి బైబిల్ చెప్తుంది, ఒక్క మనుషుడైనట్టుగా. అంటే దెబ్బ తగిలితే ఐక్యత రాదు మనకి, దెబ్బ తగిలితే ఐక్యత రాదు అంటున్నాను. దెబ్బ తగిలినప్పుడు వచ్చే ఐక్యత ఎంతకాలం ఉంటుందండి? ఇప్పుడు ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారండి, వాడిని పట్టించుకోవట్లేదు, ఇద్దరు చెగబడ్డారు. వాడిని మెత్తగా తన్నినప్పుడు ఏ రెండు రా చూసుకుంది రే, వాడు తన్ని మొదలు వేసారు. ఇంక నువ్వేంది లింగి ఎగరేసేది? ఎవడు తన్నించుకుందామని, ఎవడు తన్నించుకుందామని? అదేదో కలిసి ఉంటే వస్తారు వాళ్ళు. ఏమండి, ఆడు ఒక్కడ కొన్నాడురా, వాళ్ళ అన్న వాళ్ళ తమ్ముడు వాళ్ళ చెల్లి ఏం మాట్లాడతలేదు, వాడిని వేద్దాంరా అని వీళ్ళు ప్రీ ప్లాన్ చేశారు. వాడిని అప్పుడే వేద్దామని కొన్నారు, ఎందుకంటే అందరు ఉన్నారుగా, అందుకని కుదరలే. ఇప్పుడు ఒక్కడే ఆడరా వేద్దాం, అంతా అయిపోయిన తర్వాత ఏ రెండు రా చూసుకుంది, ఏ కబడతారు, ఏ ఆడ సచ్చి శవం అయితే వెళ్తుంది మనిషి. దేనికి పడాయి కోతలు? కానీ సంఘాన్ని గురించి ఒక అద్భుతమైన ప్రస్తావన ఉంది. ఎఫెసీ 4:1 చదవండి. ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయం 1వ వచనం.
కాబట్టి మీరు సమాధానమును బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యమును
కాబట్టి సమాధానమును బంధము చేత ఆత్మ చేత కలిగించే ఐక్యతను కాపాడుకోవడం వలన, దేవుడికి స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా.
కాపాడుకొనుట.
సంఘంలో 44 రకాల మెంటాలిటీలు కలిగిన ప్రజలు సమకూరుతారు. ఇక్కడ ఒక్క ఇంట్లో నలుగురు ఉంటే నలుగురు నాలుగు పెత్తనాలండి. ఎవడి మాట ఎవడు వినే పని లేదు, ఎవడి దారి ఆడిదే. ఒక్క ఇంట్లో నలుగురు ఉంటే వాళ్ళు సదమాయించుకోవడం తలపేట తోక్కొస్తుంది మనకి. సంఘం అంటే కుటుంబాల కలయిక, వ్యక్తులు ఒక వ్యక్తి కలయిక కాదు, కుటుంబాల కలయిక. కొన్ని కుటుంబాలు, వందల కుటుంబాలు కలిస్తే సంఘం. మరి రకరకాల అభ్యంతరాలు, ఆలోచన కలిగిన వాళ్ళు ఉంటారు, రకరకాల తగాదాలు, రకరకాల అభ్యంతరాలు. అసలు ఆ సిటీలో అనుకోండి, ఎక్కడి నుంచి వస్తారు, ఎటు నుంచి వస్తారు తెలియదు, అక్కడికి వెళ్తారు, ప్రైజ్లాడన్నా హల్లెలూయా ఆమెనన్నా, హల్లెలూయా ఆమెనన్నా, స్తోత్రం అన్నా, అసలు ప్రేమ ఒలక వస్తారు. లేచిన కాడ నుంచి ఒకచోటేగా కనుక మాకు తలకైపు, మాకు గుండెపోటు, అమ్మ ప్రార్థనకు రాలేదని. ఆ మనిషి వస్తే నేను రానండి. అబ్బా ఏ మనిషి వస్తే, ఆ మనిషి వస్తే నేను రానండి.
అంత కావాలి ఇంకో సంఘాన్ని పోతా, అంతకాలం సంఘం కడతా. ఏందట? ఏం లేదు, నరకాన్ని నాంది పలుకుతున్నావు. ప్రతి వ్యవస్థలో ఒక క్రమం ఉంది. వ్యవస్థలుగా పిలబడుతున్న ప్రతి వ్యవస్థలో ఒక క్రమం ఉంది. సంఘమని ఈ వ్యవస్థలో కూడా ఒక క్రమం ఉంది, దైవిక క్రమం, నియమం. పోరాడేవాడు నియమం ప్రకారం పోరాడాలి, పరిగెత్తేవాడు నియమం ప్రకారం పరిగెత్తాలి, అంతే. కొంతమంది డ్రగ్స్ తీసుకొని ఈ బాడీ బిల్డర్స్ కొన్ని వెయిట్ లిఫ్ట్కి వెళ్తారు, వాడిని చెక్ చేస్తారు. డౌట్ వచ్చేది డ్రగ్ ఎడిక్ట్ అని తెలిస్తే వెంటనే క్యాన్సిల్ చేస్తారు అతనికి వచ్చిన బహుమానం. నియమం ప్రకారం పోరాడాలి, నియమం ప్రకారం పరిగెత్తాలి. అంటే ఒక క్రమం దేవుడు పెట్టాడని అర్థమవుతుంది. ఆ క్రమానికి అప్పగించుకుంటేనే మనం నిత్య రాజ్యంలో వారసులుగా మార్చబడతాం. గట్టిగా స్తోత్రం చెప్పు, హల్లెలూయా.